Welcome back to V NEWS. NARSIPATNAM మున్సిపాలిటీలో వాడవాడల భక్తి శ్రద్ధలతో వినాయక మండపాల వద్ద గణపతి పూజలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. గత వారం రోజులుగా మండపాలను అందంగా ఏర్పాటు చేశారు. స్పీకర్ AYYANNAPATHRUDU తనయుడు 25వ వార్డు కౌన్సిలర్ CHINTHAKAYALA రాజేష్ 1వ వార్డులోని పీనారిపాలెం రామాలయం వద్ద, కలాసి కాలనీ, వెలమ వీధి, అబీద్ సెంటర్, నూకాలమ్మ ఆలయం వద్ద, కొత్త వీధి రామాలయం వద్ద ఏర్పాటు చేసిన మండపాలను సందర్శించి గణపతిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అబీద్ సెంటర్ నూకాలమ్మ ఆలయం వద్ద ఏర్పాటు చేసిన గణపతి నర్సీపట్నంలోనే ఎత్తైన విగ్రహంగా అందరినీ ఆకట్టుకుంటుంది. వెలమ వీధిలో ఏర్పాటు చేసిన గణపతి పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టితో తయారు చేసినట్లు వెలమ యూత్ సభ్యులు తెలిపారు. 2013 నుంచి మట్టితో చేసిన విగ్రహాలే ప్రతిష్ఠ చేస్తున్నామని వివరించారు. ఈ నెల 19వ తేదీ గురువారం వెలమ వీధిలో పెద్ద ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు వెల్లడించారు. 21వ తేదీన శనివారం భారీ ఊరేగింపుతో బాణాసంచా కార్యక్రమం జరగనున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు.
ఇక్కడికి వచ్చేయండి మీరు.
వినాయక ఉత్సవ కమిటీ వెలమ యూత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మట్టి విగ్రహాన్ని ఆరాధిస్తూ ఎకో ఫ్రెండ్లీగా ఉండడం కోసం, నేచర్కి ఎకో ఫ్రెండ్లీగా ఉండడం కోసం ప్రతి సంవత్సరం రేట్ ఎక్కువైనా సరే మట్టి విగ్రహాన్ని పెట్టి పూజ చేయించడం జరుగుతుందండి. మా ఉత్సవ కమిటీ అందరూ ఆధ్వర్యంలోని ప్రతిసారి 5,000 మందికి అన్నసంతర్పణ చేయించి అంగరంగ వైభవంగా భారీ బాణసంచతో ఊరేగింపులు చేయిస్తాం, స్వామివారి ఊరేగింపులు జరిగిస్తాం. అలాగే ఈ సంవత్సరం 10 అడుగులు మట్టి విగ్రహాన్ని తెప్పించి చేయించడం జరిగింది, పూజ చేయించడం జరిగింది. అలాగే 19వ తారీఖు అంటే 13వ రోజు భారీ అన్నసంతర్పణ ఏర్పాట్లు చేయడం జరిగిందండి. 21వ రోజు భారీ బాణసంచలతోటి ఊరేగింపు చేయడం జరుగుతుందండి. ఇదంతా మా వెలం వీధి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందండి.
జై గణేశ, జై జై.
జై గణేష, జై జై గణేష.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.